అందరికీ మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. Friends, ఈరోజు అయితే మీకోసం ఉల్లినారు ఎగ్గు కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి, అసలు ఎప్పుడు మర్చిపోలేరు. మాకైతే చాలా ఇష్టం. నిన్ననైతే సెంటర్కి అయితే వెళ్ళిన, అక్కడనైతే ఇది తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లనైతే చేస్తా చూడండి ఫ్రెండ్స్. నూనె అయితే పోస్తున్నా, కొంచెం నూనె అయితే ఎక్కువనే పడుతుంది. నూనె అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఎగ్గులు వేయాలి. మూడైతే నేను పోసిన, మీకు ఎక్కువ కావాలనుకున్నా వేసుకోవచ్చు. అయితే మూత పెట్టి ఉంచితే ఎగ్ అయితే ఉడికింది. మామూలుగా అటు సైడ్ అయితే ఉడకలేదు. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎగ్గుకైతే ఉప్పు అయితే పట్టాలి. గుడ్డ అయితే మంచిగా ఉడికింది, కానీ మంచిగా వేగాలి, ఎందుకంటే లేకపోతే నీచు వాసన అనేది వస్తుంది. ఎగ్ అయితే బాగా నూనెలో అయితే ఫ్రై అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి ఇక. మంచిగా ఫ్రై అయింది. అయితే వేస్తున్నా. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మాకైతే ఫేవరెట్ కర్రీ.
ఉల్లినార అయితే వేసిన ఫ్రెండ్స్, చూస్తే ఇంత కనిపిస్తుంది కానీ ఉడికితే మాత్రం కొంచెమే అవుతుంది. ఉప్పు అయితే కొంచెం అయితే వేయాలి ఫ్రెండ్స్. ఉప్పు వేస్తే మంచిగా ఉల్లినారు బట్టి నీళ్ళు అనేది ఊరుతాయి. ఉల్లినార అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయి అసలుకి. ఫస్ట్ వేసినప్పుడు అయితే చాలా అనిపించింది, ఇప్పుడైతే చూడండి ఇంకా ఉడికి ఇంకా కొంచెం అవుతుంది. ఇప్పుడైతే ఒక 3-4 టమాటాలు అయితే పెద్దగా కోసి పెట్టిన వేస్తున్నా. కొద్దిసేపు అయితే ఉడకాలి ఫ్రెండ్స్. టమాటాలు, ఉల్లినారు, ఎగ్ అయితే చాలా బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా చాలాసేపు అయితే టైం పడుతుంది ఉడకాలంటే. టమాటా అయితే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకుందాం. ఉల్లినార అయితే ఉడికింది ఆల్రెడీ. అల్లం వెల్లిపాయ వేస్తున్నా. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేంతసేపు ఉడకబెట్టి కారం వేసుకుంటే కూర అయితే రెడీ అవుతుంది. మాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అసలు నేనైతే చూడగానే అసలుకి తీసుకొచ్చేసిన నేనైతే ఉల్లినారనైతే. అల్లం వెల్లిపాయతోనైతే ఉడికింది కదా, ఇప్పుడైతే కారం వేస్తున్నా.
కారం అయితే ఎక్కువ పట్టదు, కొంచెమే వేసుకోవాలి. నీళ్ళైతే అసలే పోయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళైతే చాలా ఉన్నాయి, నీళ్ళైతే అవసరం లేదు ఇక. ఇంకా 5 నిమిషాలు పడుతుంది కూర కావాలంటే. కూర అయితే ఉడికింది ఫ్రెండ్స్, మంచిగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగా అయింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇంతసేపు ఓపికతోని నా వీడియో చూసినందుకు thank you so much friends. కూర అయితే చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.